వేయలేదు, చెయ్యి పెట్టి చపాతీ పిండి కలపలేదు. అలాగే పొరలు పొరలుగా మెత్తగా 24 గంటలైనా ఈ చపాతీలు మెత్తగానే ఉంటాయి. ఒక్క మడత కూడా వేసి నేను కాల్చలేదండి. చూడండి ఎంత సాఫ్ట్గా ఎంత పఫీగా వచ్చాయో చపాతీలు. చూడండి ఎంత బాగా పొంగుతాయో, అలాగే పొరలు కూడా వస్తాయి. ఈ సూపర్ టేస్టీ ఈజీ టెక్నిక్ తోటి ఇన్ని రోజులు మనకెందుకు తెలియలేదా అనిపించింది. ఒక్కసారి మీరు చూసారంటే వావ్ అనాల్సిందే. ఇంకెందుకు లేటు, ఈ మెత్తటి టేస్టీ చపాతీలని ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాము. ఈ రెసిపీ అయితే బ్యాచిలర్స్కి బిగినర్స్కి చాలా బాగా యూజ్ అయిద్ది. ముందుగా స్టవ్ మీద వెడల్పాటి బాండిని పెట్టుకోండి. కరెక్ట్ కొలత చెప్తున్నాను, నోట్ చేసుకోండి. 1.5 కప్పు నీళ్ళని యాడ్ చేసుకుందాము. ఈ నీళ్ళల్లోకి మనం కొంచెం ఉప్పును కూడా వేయాలి, ఎందుకంటే పిండిలోకి ఈజీగా కలవాలంటే మనం ముందుగానే వేసుకోవాలి. అర స్పూనే వేయండి, చపాతీ పిండిలోకి ఎక్కువ ఉప్పు పట్టదు. ఇలాగ నీళ్ళన్నీ కూడా ఒక పొంగు అంటే రోల్ బాయిలింగ్ అయ్యేలాగా బాయిల్ చేసుకోవాలి. తర్వాత ఉప్పు అంతా కూడా నీళ్ళల్లోకి బాగా కలిపేసి స్టవ్ ఆఫ్ చేసేసేయండి. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత ఇక్కడ నేను 1.5 కప్పుల నీళ్ళకి 2 కప్పుల చపాతీ పిండిని తీసుకుంటున్నాను. అదేనండి గోధుమ పిండి. మీరు ఏ బ్రాండ్ గోధుమ పిండి అయినా వాడండి, నీళ్ల కొలత అయితే ఇదే పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. ఇలాగా ఒక అట్లకాడ సహాయంతో ఇదంతా కూడా బాగా కలిసేలాగా కలుపుకోండి. అట్లకాడ అయితే ఫ్లాట్గా ఉంటుంది, మనం ఇలా తిప్పుకోవటానికి ఈజీగా ఉంటుందండి. మళ్ళీ మీరు గెరిటని పెట్టద్దు, మాకు తెలీదా అనుకోవద్దండి. ఈ టిప్స్ అన్నీ కూడా నేను కొత్తగా పెళ్ళైన వాళ్ళ కోసం, బ్యాచిలర్స్ కోసం నేను చెప్తున్నవి. ఇలాగా మొత్తం అంతా కూడా బాగా నీళ్ళల్లోకి కలిసేలాగా ఈ అట్లకాడతోటే మనం గట్టిగా నొక్కుతూ కలిపేసేసుకుందాము. ఒక 10 నిమిషాల పాటు కొంచెం గోరువెచ్చగా అయ్యేలాగా చేద్దాము. తర్వాత మనం చేతులతోటి పట్టుకునే విధంగా ఉన్నాక వెంటనే ఇలాగా పిండి మొత్తాన్ని కూడా ఉండలాగా చేసేద్దాము. ఇంకో విషయం చెప్పాలి అంటే ఈ పిండిని మీరు నానబెట్టాల్సిన అవసరం కూడా లేదండి. మామూలుగా అయితే చపాతీల పిండిని మనం కొంచెం సేపు నానబెడతాం కదా, ఆ అవసరం కూడా లేదు. చూడండి ఇలాగ పిండి అంతా కూడా ఉండలాగా చుట్టేసుకుందాం. చూడండి ఒక చుక్క నీళ్లు కూడా మళ్ళీ మనం పోయాల్సిన అవసరం లేదు. మనం ఏదైతే కొలత తీసుకున్నామో అదే కొలతతోటి పర్ఫెక్ట్ గా రౌండ్ బాల్ మెత్తగా వచ్చేసిద్ది. ఇప్పుడు దీంట్లో నుంచి ఇలాగా చిన్న చిన్న ఉండల్లాగా మనం ఉండల్ని తయారు చేసుకుందాం చపాతీలను తయారు చేసుకోవటానికి. వీడియోలో చూపిస్తున్నట్టుగా కొంచెం పొడి పిండిని పక్కన పెట్టుకోండి. ముందుగా మనం తయారు చేసుకున్న ఈ ఉండని ఇలాగ మధ్యలోకి ఒత్తి కొంచెం పొడి పిండిని పైన చల్లించుకొని రౌండ్గా షేప్ చేసేసుకోవటమేనండి. మనం మడతలు పెట్టాల్సిన పని కానీ పొరలు తెప్పియాల్సిన పని కానీ ఏమీ లేదు.
ఆటోమేటిక్గా దానంతట అదే పొరలు వస్తాయి. పిండి కన్సిస్టెన్సీ కూడా మీకు కరెక్ట్గా ఉంటుంది. ఇలాగా రౌండ్గా చేసేసుకోవచ్చు. మామూలుగా అయితే పిండి కలపాలంటే చాలా మందికి నీళ్లు తక్కువైతాయా ఎక్కువైతాయా అనే భయంగా ఉంటుంది. కానీ ఈ కొలత ప్రకారం ఫాలో అయితే సూపర్ ఈజీగా తయారు చేసేయచ్చు. చూడండి, మనం చపాతీలని తయారు చేసుకున్నాం కదా. ఇలాగ ఎక్స్ట్రా ఉన్న పిండి మొత్తాన్ని కూడా తీసేసేసి అన్నీ ఒకేసారి ఒక ప్లేట్లో పెట్టేసుకుందాం. ఒక్కొక్క చపాతీని ఈజీగా మనం కాల్చేసేసుకోవచ్చు. ఇక్కడ మీకు ఇంకో టిప్ చెప్తున్నాను. చపాతీలకి వేరే పెనం పెట్టుకోండి, దోశలకి వేరే పెనం పెట్టుకోండి. చపాతీలు కాల్చిన తర్వాత దోశ కూడా అదే పెనం మీద వేస్తే దోశలు అస్సలకి రావండి. ఇది టిప్ అన్నమాట. ఇలాగా మనం చపాతీలని పెనం కాలాక మనం ఒక్కొక్క చపాతీని వేసుకొని ఒక్క చుక్క ఒక్క బొట్టు ఆయిల్ కూడా వేయాల్సిన అవసరం లేదు. చూడండి, ఇలాగ రెండు వైపులకి తిప్పుకుంటూ మనం చపాతీలు మొత్తాన్ని కూడా కాల్చుకోవటమే. ఎంత బాగా పొంగుతున్నాయో చూడండి. నేను 10 నిమిషాలు కూడా నానపెట్టలేదు పిండి, అలా కలిపాను, ఇలా సాదాను, వెంటనే చపాతీలు కాల్చేశాను. ఇంకొక విషయం ఏంటంటే నేను ఈ చపాతీలని పొద్దున్న చేశానండి. హాట్ ప్యాక్ లో పెట్టేస్తే ఈవినింగ్ దాకా కూడా నాకు మెత్తగానే ఉన్నాయి. అస్సలకి ఏంటా ఇదని చెప్పని అనిపించింది. అంత సాఫ్ట్ గా టేస్ట్ కూడా సూపర్ ఉన్నాయి. ఇలాగ రెండు వైపులా కూడా బాగా కాల్చేసేసుకొని వేరొక ప్లేట్లోకి సర్వ్ చేసేసుకుందాం. ఇదే విధంగా మిగిలిన అన్ని చపాతీలను కూడా కాల్చుకుందాము. చాలా మందికి ఈ టిప్ బాగా యూజ్ అవుతుందండి. బ్యాచిలర్స్కి అలాగే వర్కింగ్ ఉమెన్స్కి వీళ్ళందరికీ కూడా మనం ఇంట్లో మార్నింగ్ చేసిన కర్రీస్ ఏదైనా కానీ పెట్టేసుకొని హ్యాపీగా ఈ చపాతీలని తినేసేయచ్చు. ఇప్పుడు ఈ చపాతీలను నేను ఒకటి తుంపి చూపిస్తాను చూడండి, ఎంత సాఫ్ట్గా ఉందో మీకే అర్థమవుతుంది. అలాగే లోపల కూడా చూడండి, రెండు పొరల్లాగా ఈజీగా వచ్చేస్తుంది. మనం ఎక్కడా మడత పెట్టలేదు, అలాగే నూనె కూడా వేయలేదు, అయినా కానీ ఎంత టేస్టీగా ఉన్నాయో. చెప్పాలంటే ఈ చపాతీలన్నీ కూడా మనకి జొన్న రొట్టెలు ఉంటాయి చూసారా, జొన్న రొట్టెల రుచిలాగా అనిపించిందండి నాకైతే. మీరు కూడా ట్రై చేయండి, మీకు ఎలా అనిపించిందో మీ ఫీడ్బ్యాక్ కూడా నాకు ఇవ్వండి. మీకోసం ఇలాంటి ఈజీ టెక్నిక్లో ఉన్న రెసిపీస్ నేను కూడా తయారు చేస్తూ ఉంటాను. అన్నట్టు ఇంతవరకు కనుక మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, మరిన్ని వీడియోస్ కోసం కామెంట్ చేయండి. Thank you for watching my videos. Bye bye.